మా ఫాదర్ 80 ఇయర్స్ ఓల్డ్ అండి. ఆయనకి 5 ఇయర్స్ బ్యాక్ డయాబెటీస్ వచ్చింది. And last 5 years back diabetes వచ్చినప్పటి నుంచి రీడింగ్స్ ఎక్కువగానే ఉన్నాయి. అండ్ డాక్టర్స్ మెడిసిన్ స్టార్ట్ చేశారు, తగ్గకపోతే మెడిసిన్ డోసేజ్ పెంచుకుంటూ వచ్చారు. అప్పటికి తగ్గకపోతే 1.5 year back insulin start చేశారు. అండ్ ఇన్సులిన్ డోసేజ్ కూడా పెంచుకుంటూ వచ్చారు. But still it was not helping. And నాకు స్టిల్ డేట్ కూడా గుర్తుందండి, ఫిబ్రవరి 9th year test చేయిస్తే షుగర్ రీడింగ్స్ 240 అండ్ 330 అండి. అప్పటికే 1 ఇయర్ నుంచి ఇన్సులిన్ ఇస్తున్నామండి, స్టిల్ షుగర్ రీడింగ్స్ అంత ఉన్నాయి. అయితే ఎప్పుడైతే క్యూర్సెల్ వాడామో 70 డేస్ వాడిన తర్వాత మళ్ళీ టెస్ట్ చేయించాం. అప్పుడు రీడింగ్స్ కనుక చూస్తే హెచ్బిఏవన్సి అండి అంతకు ముందర 12.3 ఉండేది, ఇప్పుడు 6.9కి వచ్చిందండి.
Sir, good evening sir. ఒక 10 నిమిషాలు మాట్లాడతారా సార్? నేను అదే అదే ఒక 10 నిమిషాలు
అండ్ షుగర్ రీడింగ్స్ వచ్చి
ఓకే, రైట్.
240 330 ఉండేది వాడక ముందర, వాడిన తర్వాత 108 అండ్ 168కి వచ్చిందండి.
ఎంతండి చెప్పండి.
సో ఇది ఓన్లీ 70 డేస్లోనే వచ్చిందండి. సో ఇది మా ఫాదర్ ఎక్స్పీరియన్స్ అండి. Thank you very much. This is all I wanted to share.